హర్ హి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం ఇంతవరకు చాలా మంత్రయోగములు తంత్రయోగములు చెప్పుకుంటూ పోతున్నాం. దశమహావిద్యాది దేవతల యొక్క పూర్తి మంత్రములు అందించాలని కంకణబద్దులై మనం ప్రతి మంత్రాన్ని అందించడానికి ముందుకు వస్తూ ఉన్నాం. ఇప్పుడు దశమహావిద్యల్లో రెండవదైన తారాదేవి యొక్క బీజాక్షర మంత్రము, దీనిని పంచాక్షరి బీజ మంత్రం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ మంత్రము కేవలం బీజములతో ఉండడం వలన జపం చేయాలనుకునే వాళ్ళు తప్పనిసరి తారాదేవి యొక్క ధ్యాన శ్లోకం చెప్పుకొని తారాదేవి యొక్క రూపమును మనసులో నింపుకొని ధ్యానం చేయవలసి ఉంటుంది. తర్వాతనే జపం చేస్తే సుస్పష్టమైన ఫలితములు తప్పక పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, తారాదేవి గురుగ్రహమునకు అధిష్టాత్రి దేవత. గురుగ్రహము యొక్క అనుకూలత కోరువారు మరియు విద్యాబుద్ధులందు ఉత్తీర్ణత కోరువారు ఈ మంత్ర జపం చేసి అతి సునాయాసముగా బయటపడగలరు. తారాదేవి యొక్క గుణగణములు మహిమలు తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్లో తారా ప్రసంగములు చాలా వరకు చేసి ఉన్నాం, వినండి. అవగాహన పెంచుకున్న తర్వాతే జపములకు ఉపక్రమించండి. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు ధ్యానం. విశ్వవ్యాపక వారి మధ్య విలసత్ సేతాంబు జన్మస్థితాం కర్త్రిం త్రిగడ్ఘ కపాల నీల నలినై రాజత్కరాం నిరాభాం కాంచీకుండలహార కంకణ లసత్కేయూర మంజీరతాం మత్పైర్నాఘవారౌర్విభూషిత తనుమా రక్త నేత్రత్రయీం. ఇలా ధ్యాన శ్లోకం చెప్పి తర్వాత వినియోగం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు వినియోగము. ఓం అస్య శ్రీ తారా మంత్రస్య అక్షోభ్య ఋషి బృహతి ఛందః శ్రీ తారా దేవత హ్రీం బీజం హోం శక్తి త్రీం కీలకం శ్రీ తారా మహావిద్యా దేవత ప్రీత్యర్థం జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత మనం వినియోగం దేనికి చెప్పుకుంటున్నామంటే మనం ఎందుకోసం జపం చేస్తున్నామా అన్నది వినియోగంగా చెప్పుకోవాలి. తర్వాత ఏ ఋషి ద్వారా ఈ మంత్రం పొందామో ఆ ఋషిని కృతజ్ఞత తెలియజేయడం కోసం లేక మనలో ఆ ఋషిని భావన చేయడం కోసం ఋష్యాదిన్యాసం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఋష్యాదిన్యాసము అక్షోభ్య ఋషే నమః శిరసి, బృహతి ఛందసే నమః ముఖే, శ్రీ తారా మహావిద్యా దేవతాయ నమః హృది, హ్రీం బీజాయ నమః లింగే, హ్రూం శక్తే నమః పాదౌ, వినియోగాయ సర్వాంగే వ్యాపకం కుర్యాత్. ఇలా ఋష్యాదిన్యాసం చెప్పిన తర్వాత అంగన్యాస హృదయన్యాసములు చెప్పుకోవాల్సి ఉంటుంది. అంగన్యాస హృదయన్యాసములు ఓం హ్రాం అంగుష్టాభ్యాం నమః హృదయాయ నమః, ఓం హ్రీం తర్జనిభ్యాం స్వాహ శిరసే స్వాహ, ఓం హ్రూం మధ్యమాభ్యాం వసట్ శిఖాయ వసట్, ఓం హ్రైం అనామికాభ్యాం హుం కవచాయ హుం, ఓం హ్రౌం కనిష్ఠికాభ్యాం వౌసట్ నేత్రత్రయాయ వౌసట్, ఓం హ్రః కరతల కరపుష్టాభ్యాం హస్త్రాయ ఫట్ భూర్భువస్సోరోమితి దిగ్బంధః.
ఇలా అంగన్యాస హృదన్యాసం చెప్పిన తర్వాత దిగ్బంధ అన్నప్పుడు తల చుట్టూ చేయి తిప్పి కొంచెం నీళ్లను చల్లుకొని దిగ్బంధన జరిగిందిగా భావన చేయవలసి ఉంటుంది. అంగన్యాస హృదన్యాసములు మొదటిసారి చేయవలసిన అవసరం లేదు, కానీ విద్యావంతులు తప్పనిసరి చేయవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఏదైనా జపం చేసేటప్పుడు స్థాయిని అనుసరించి విధులు ఉంటాయి. స్థాయి తక్కువ ఉన్న వాళ్ళు అన్ని విధులు చేయవలసిన అవసరం లేదు, కానీ స్థాయి ఉన్న వాళ్ళు తప్పనిసరి చేయవలసి ఉంటుంది. స్థాయి ఉండి చేయకపోతే అకృత్య దోషం తప్పనిసరి వస్తుంది. దివ్యాత్మ స్వరూపులారా, అన్ని మంత్రములు చెప్పినట్టుగానే ఈ మంత్రం కూడా ముందుగా కులదేవతారాధన, ఇష్టదేవతారాధన, గ్రామ దేవత యొక్క ఆరాధన తప్పనిసరి చేయవలసి ఉంటుంది. ఈ సాధన చేసేవారు మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహం పూర్తిగా నిషేధము. ఇదే మంత్రమును త్రిమూర్తులు చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకూడదు. ఈ మంత్రము రోజుకి పదహారు మాలలు చొప్పున పదహారు రోజులు చేయవలసి ఉంటుంది, లేదా పదకొండు మాలలు చొప్పున ఇరవై రెండు రోజులు చేయవలసి ఉంటుంది. ఇలా చేసిన తర్వాత ఒక వారం రోజులు విశ్రాంతి తీసుకొని ఇదే మంత్రముతో మనం ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపం చేసుకొని నీళ్లను గాని లేక దర్భలు గాని అభిమంత్రించి ఆ నీళ్లను తాగడం లేక ఆ దర్భను మన సమీపంలో ఉంచుకుంటే సర్వత్రా విజయములను చేకూర్చగలదు శ్రీ తారామాత. విద్యలకు మరియు జ్ఞానమునకు ప్రత్యేకత పొంది ఉన్నది శ్రీ తారామాత. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం హ్రీం త్రీం హుం ఫట్ మంత్రం మరోసారి. ఓం హ్రీం త్రీం హుం ఫట్ మంత్రం మరోసారి. ఓం హ్రీం త్రీం హుం ఫట్. ఈ మంత్రము కేవలం బీజాక్షరములతో చేయబడి ఉన్నది కాబట్టి తారాదేవికి ధ్యానం చేస్తూనే చేయవలసి ఉంటుంది. ఇక్కడ గురుగారు డిస్ప్లేలో ఆరు అక్షరాలు కనిపిస్తున్నాయి, మీరు పంచాక్షరి అని చెప్పారు. పంచాక్షరి అంటే ఐదు కదా అని ప్రశ్నించవద్దు, ఎందుకంటే ఫట్ అనే పదము ఒకే అక్షరం కింద వస్తుంది. ఇది వ్యాకరణ సూత్రం కాబట్టి ఇది పంచాక్షరి మంత్రమే, శ్రీ తారామాత యొక్క పంచాక్షరి మంత్రం. దివ్యాత్మ స్వరూపులారా, ఈ తారా మంత్రాలని అంటే ఇప్పుడు చెప్పబోయే ఏ మంత్రమైనా సరే లక్ష సార్లు జపం చేయాలి. తద్దశాంశము హోమము అనగా పదివేలు హోమం చేయవలసి ఉంది. దానిలో దశాంశము తర్పణము, దానిలో దశాంశము మార్జనము, దానిలో దశాంశము విప్రభోజనము అంటే ప్రీతాన్న భోజనము, అది సాధకులకైనా గురువు యొక్క పరివారమునకైనా లేక సద్బ్రాహ్మణులు అంటే ఆచరణ యోగ్యత కలిగిన బ్రాహ్మణులకు ఇవ్వాల్సి ఉంటుంది. తారా మంత్రాన్ని రాత్రిపూట సాధన చేయడం మంచిది. అంటే ఒక పురస్కరణ పూజ చేయవారు రాత్రి వేళ జపం చేస్తే చాలా విశేషమైన ఫలితములు ఉంటాయి. తారా మంత్ర సాధకులు ఎర్రటి వస్త్రాలను ధరించాలి. ఎర్ర రంగు ఎర్ర రంగు పూసల మాల లేక రక్త చందనపు మాలను జపమునకు వినియోగిస్తే చాలా మంచిది. ఎర్ర రంగు ఆసనాన్ని వేసుకుంటే మంచిది. తూర్పు ఉత్తర దిశలందు కూర్చొని జపం చేయవలసి ఉంటుంది. నీల సరస్వతి మంత్ర జపం చేసేవారు నీలిరంగు వస్త్రములను ధరించవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, శ్రీ తారామంత్రం యొక్క కొన్ని ప్రయోజనాలు చెప్పుకుందాం, ప్రయోగాలు కూడా చెప్పుకుందాం. శిశువు జన్మించిన రోజు గరిక గడ్డి కలంగా ఉపయోగించి గోరోజనంతో ఆ శిశువు నాలుక మీద తారా మంత్రాన్ని రాస్తే ఆ శిశువు తొమ్మిది సంవత్సరాల వయసు వచ్చేసరికల్లా శాస్త్ర పండితుడు అవుతాడు. లేక జన్మ దినమందు అయినా సరే ఇలా చేయవచ్చు. సూర్యగ్రహణము లేక చంద్రగ్రహణ సమయంలో తారామంత్ర సాధన నదీ జలంలో కూర్చొని లేక నిల్చొని ఊడిక నూనెను నాలుగు తులాలు తీసుకొని తారా మంత్రంతో అభిమంత్రించి తాగితే బృహస్పతితో సమానమైన పాండిత్యం పొందుతాడని శాస్త్రం చెబుతుంది. కృష్ణపక్ష చతుర్దశి రోజు వస్త్రాలు లేకుండా దిగంబరుడై శ్మశానంలో కూర్చొని పదివేలు తారామంత్రం జపం చేస్తే సాధకుడికి వాక్శుద్ధి లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. విద్యలు, సుఖాలు, ధనము, ఆయుస్సు, కీర్తి, బలము, మంచి రూపము, అనుకూలవతి అయిన భార్య, కార్య సాఫల్యత, ఇష్టకార్య సిద్ధి వంటివి కోరుకునే సాధకులు తారాదేవిని ఆరాధిస్తే వారి కోరికలు తక్షణమే సఫలమవుతాయి. దివ్యాత్మ స్వరూపులారా, తారాదేవి యొక్క ఉపాసన, మంత్ర సాధన మరియు నిత్య పూజ విధానం చేసుకున్నా సరే ఫలితములు తప్పక పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి, అవగాహన పెంచుకోండి, జపములకు ఉపక్రమించండి. మీరు శక్తివంతులుగా మారి పది మందికి శక్తివంతులుగా తీర్చిదిద్దేందుకు మీ వంతుగా కృషి చేస్తారని, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలను సద్వినియోగపరచుకోవడంలో మీరు ముందంజలో ఉండాలని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో మన వంతుగా కృషి చేయాలని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.